ప్రముఖ సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకు జాతీయ పురస్కారం రావడం ఆయన అభిమానులకే కాక ప్రపంచ తెలుగు రాష్ట్రాల ప్రజలు గర్వించదగ్గ విషయమని విజయనగరం జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు ఐవీపీ రాజు అన్నారు. నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడంతో విజయనగరం జిల్లా బాలకృష్ణ అభిమానులు ఎన్సీఎస్ థియేటర్లో సంబరాలు జరుపుకున్నారు. ముందుగా కేక్ కట్ చేసి బాణసంచా కాల్చారు. ఈ కార్యక్రమంలో ఎన్సీఎస్ యాజమాన్యం నారాయణ శ్రీనివాసరావు, మేనేజర్ శ్రీనివాసరావు, బాలకృష్ణ అభిమానులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం జిల్లా పార్లమెంటరీ ప్రధాన కార్యదర్శి ఐవీపీ రాజు మాట్లాడారు. నందమూరి బాలకృష్ణ మరిన్ని అవార్డులు సాధించాలని, ఆయన చేసే సేవా కార్యక్రమాల్లో తామంతా వెంట ఉంటామని అన్నారు. ప్రపంచ తెలుగు వారంతా గర్వించదగ్గ రోజని అన్నారు.
సూర్యుడు, ఒకే చంద్రుడు, ఒకే ఎన్టీఆర్. అలాంటి ఎన్టీఆర్ కడుపున పుట్టిన మన బాలకృష్ణ గారికి ఈరోజు జాతీయ అవార్డుల్లో ముఖ్యమైన పద్మభూషణ్ అవార్డుని మన బాలకృష్ణ గారికి ఇవ్వడం అనేది రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచ యావత్తు తెలుగువారు అందరూ కూడా ఎంతో హర్షధ్వానాలతో ఆనందంగా ఉండే ఈ పండగ వాతావరణంలో చేసుకునే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. బాలకృష్ణ గారు 1975లో తాతమ్మ కల సినిమాతోటి ఆయన సినీ రంగ ప్రవేశం చేశారు. హీరోగా సాహసమే జీవితం సినిమా నుంచి హీరోగా చేసి 109 సినిమాల్లో ఆయన ఎన్నో విజయాలు సాధించి ఈరోజు మన అందరికీ కూడా ఆదర్శప్రాయుడైన బాలకృష్ణ గారి గురించి చెప్పాలంటే ఎన్నో చెప్పవలసి ఉన్నాయి. ఆయన కేవలం నటరంగంలోనే కాదు, సేవా రంగంలో కూడా ఆయనకి తండ్రికి తగ్గ తనయుడిగా ఈరోజు ఆయన ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు అన్న ఎన్టీ రామారావు గారి సతీమణైన బాలకృష్ణ గారి తల్లి పేరు మీద ఉన్న బసవ తారక రామ క్యాన్సర్ హాస్పిటల్కి ఆయన చైర్మన్గా ఉంటూ ఆయన చేసిన సేవలు మరువలేనివని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అలాగే హిందూపురంలో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా పూర్తిగా అన్ని విషయాల్లో కూడా నేనంటూ మీకున్నానని ఒక పెద్దన పాత్ర పోషించి ఆయన చేసే కార్యక్రమాలు మరవలేనివని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన మా బాలయ్య బాబు గారికి ఈరోజు సినీ ప్రముఖ అంటే దీంట్లో సినీ రంగంలోని ఒక మంచి ఉత్తమ అవార్డుని ఇవ్వడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి అవార్డులు ఎన్నో సాధించాలని, అలాగే పూర్తిగా ప్రజలతో మమేకమైపోయి రాబోయే కాలంలో ఎన్నో మంచి పనులు చేయాలని మన అభిమానులు అందరూ కూడా కోరుకోవడం చాలా ఆనందంగా ఉంది.
చాలా సంతోషకరమైనది. ఎందుకంటే ఒక సేవలు, ప్రజాసేవ చేస్తున్నారు, ఒక పక్క రాజకీయం చేస్తున్నారు, ఒక పక్క నటుడుగా ఎదుగుతున్నారు, ఒక సమాజ సేవలు చేస్తున్నారు. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఇవాళ పాన్ ఇండియా హీరోలు అనుకున్న వాళ్ళతో కూడా పోటీ పడుతూ కూడా ఉంటూ ఇవాళ ఇండస్ట్రీలో చాలామంది సినిమా షూటింగ్లకు సంవత్సరాలు 2 సంవత్సరాలు పెట్టినా సంవత్సరానికి 3 సినిమాలు చేస్తూ అక్కడ ఇండస్ట్రీలో ఉండే కార్మికులు కూడా ఇవాళ ఇండస్ట్రీ నిలబడదంటే అది బాలయ్య బాబు గారి చలవే. సంవత్సరానికి 3 సినిమాలు చేయడం వల్ల ప్రతి ఒక్కరికి పని కలుగుతుంది. ఆ పని కలగడం వల్ల ఎంతోమంది సంతోషిస్తున్నారు. అటువంటి అవకాశం కల్పించిన బాలకృష్ణ గారికి మరి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.